ఈ రోజు రాజీవ్ గాంధీ 81వ జయంతి సందర్భంగా రాజమహేంద్రవరం సీతంపేట రాజీవ్ గాంధీ పార్కులో ఉన్న భారతదేశ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహానికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Dr.T.K. విశ్వేశ్వరరెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Dr.T.K. విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, భారత రాజకీయాల్లో 40 సంవత్సరాల వయసులో అతి పిన్న వయస్కుడైన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ప్రపంచవ్యాప్తంగా దృష్టిని ఆకర్షించింది. ఆయన అందమైన చిరునవ్వు, ఆకర్షణ మరియు మర్యాద, సౌమ్యమైన మనస్తత్వం ఆయనకు విలువైన వ్యక్తిగత ఆస్తులు. ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ తీసుకున్న మొదటి చర్య జనవరి 1985లో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని ఆమోదించడం. రాజీవ్ గాంధీ భారతదేశానికి కంప్యూటర్ రంగం, టెలికమ్యూనికేషన్ రంగం, టెక్నాలజీ రంగం తీసుకువచ్చిన మొదటి ప్రధానిగా గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో డి వీర వెంకట్రావు, శ్రీను, లక్ష్మణ్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి యొక్క 81వ జన్మదినోత్సవం. రాజీవ్ గాంధీ మన భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళటం జరిగింది. ఆయన హయాంలోనే ఈ సెల్ ఫోన్లు, టీవీలు అన్నీ కూడా, ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా ఆయన టైంలోనే భారతదేశానికి ఆయన తీసుకొచ్చి భారతదేశానికి అభివృద్ధికి కారకుడయ్యారు. చాలా మంచి వ్యక్తి, అందరితోటి చాలా సౌమ్యంగా, చాలా కలివిడిగా అందరితోటి కలిసి తిరిగే వ్యక్తి. మరి ఆయన చనిపోయిన తర్వాత ఈ సీతంపేట రాజీవ్ గాంధీ పార్కులో మరి చిన్న వయసులోనే ఆయన అకాల మృత్యు అవటం వల్ల ఆయన విగ్రహం పెట్టాలని ఇక్కడ సీతంపేట రాజీవ్ గాంధీ పార్కులో ఆయన విగ్రహం పెట్టడం జరిగింది. ఈ విగ్రహాన్ని మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చి ఈ విగ్రహాన్ని మరి ప్రారంభించడం జరిగింది. మరి ఇంకా రాజీవ్ గాంధీతో నా జ్ఞాపకాలు చెప్పుకోవాల్సి వస్తే, ఆయన రాజమండ్రి పబ్లిక్ మీటింగ్ అని చెప్పి ఆయన చనిపోయే ఒక 2 రోజుల ముందు ఈ రాజమండ్రికి రావడం జరిగింది. మీటింగు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండా ఉన్నటువంటి సెంట్రల్ జైలు స్థలంలో, అప్పటికి గోడలు అవి ఏం కట్టలేదు. తెల్లవారుజామున 2:30 ఆ టైంకి 3 లక్షల మంది జనాభాతో ఆ వేళ మీటింగ్ జరిగింది. ఆ రోజుల్లో రాజీవ్ గాంధీని చూడాలని చెప్పి ఊరు ఊర్ల నుంచి, అన్ని జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి జనం అందరూ కూడా రావడం జరిగింది.
తెల్లవారుజామున 2:30కే ఆయన మీటింగ్ జరిగింది. ఎవ్వరు కూడా కదలలేదు, అందరూ కూడా జనం అంతా అలాగే ఉన్నారు. మరి ఆయన వైజాగ్లో బయలుదేరి నైట్ టైం, అప్పుడు హెలికాప్టర్ లేవు, అందు గురించి ఆయన కారులో వైజాగ్ నుంచి వస్తుందంటే అక్కడ ఆ రోజు నేను స్టేజ్ నేనే కంట్రోల్ చేసి అంతా కూడా ఆయన మీటింగ్ అంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఐజీ, ఇంటెలిజెన్స్ ఐజీ ఢిల్లీ నుంచి వచ్చాడు. ఆయన నాకు అటాచ్ చేయడం జరిగింది. అప్పట్లో ఏసీరెడ్డి ఎమ్మెల్యే, ఆయనకి హిందీ ఇంగ్లీషు లేదు కాబట్టి ఈ ఐజీకి నువ్వు సపోర్ట్గా ఉంటే ఏం కావాలి అన్ని ఏర్పాట్లు చేయమంటే ఐజీ బాబురావు నేను కలిసి ఏర్పాట్లన్నీ కూడా చేయటం జరిగింది. ఆవేళ స్టేజ్ మీద ఐజీ బాబురావు గారు నేనే ఉన్నాం. అప్పుడు నాకు చాలా చిన్న వయసు, 32 ఏళ్ల వయసులో ఆవేళ మీటింగ్లో రాజీవ్ గాంధీ రావటం ఇంకా లేట్ అవుతుంది లేట్ అవుతుందని జనం గోల్ చేస్తుంటే మధ్యలో ట్రాఫిక్ జామ్ అయింది దేవాన్ చెరువు దగ్గర అని చెప్పి నేను అనౌన్స్ చేస్తే అందరూ కూడా నవ్వారు. మరుసటి రోజు పొద్దున కిందకు వచ్చిన మరుసటి రోజు పొద్దున అడిగా, ఏంట్రా అందరూ నవ్వారు ఏంటంటే, ఆయన భారతదేశ ప్రధాని, ఆయన వస్తుంటే ట్రాఫిక్ జామ్ అవదు, ఎందుకంటే వైజాగ్లో బయలుదేరితే రాజమండ్రి వరకు కూడా మొత్తం క్లియరెన్స్ చేసేస్తారు, నువ్వు అలా అనౌన్స్ చేసేటప్పటికి జనం అందరూ నవ్వారన్నారు. అప్పట్లో మరి నాకు అంత రాజకీయంగా అన్నీ తెలియకపోవడం వల్ల ఆవేళ అనౌన్స్ చేయడం జరిగింది. అదొక జ్ఞాపకం. అలాగే మీటింగ్ అయిపోయిన తర్వాత ఆయన R&B guest హౌస్లోకి వెళ్ళడం జరిగింది. నేను ఆ రూమ్లోకి వెళ్ళి సాబ్ కూర్చో హోనాయా అని చెప్పి నేను అడిగితే, బాయ్ ఎక్కి చాయ్ హోనాయా అని చెప్పి ఆయన అడిగారు. అడిగితే తెల్లవారుజామున 3 గంటల సమయం, టీ ఎవడెత్తాడు ఎవడో ఆ వాచ్మెన్ అతన్ని లెగ్గొట్టి, బాబు మీ ఆవిడతో టీ పెట్టించమంటే అతను వాళ్ళ ఆవిడతో టీ పెట్టించడం జరిగింది. ఆ టీ పట్టుకెళ్ళి మన రాజీవ్ గాంధీకి ఇస్తే ఆయన టీ తాగారు. టీ తాగిన తర్వాత గుడ్ నైట్ సార్ అని చెప్పి ఆ టీ కప్ తీసుకుని నేను బయటకు వచ్చేస్తే నేను ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి వస్తుంటే R&B guest house దగ్గర మెయిన్ గేట్ దగ్గర మన రామలింగ సిద్ధాంతి గారు, మరి ఆయన పెద్ద జళ్ళ అయ్యి ఉండి పెద్ద ఇదిగా మహర్షిలో ఉండేవాడు. ఆయన గేటు దగ్గర పోలీసు వాళ్ళతో గొడవ పడతారు. నేను రాజీవ్ గాంధీని కలవాలి వెళ్ళమంటే అంటే ఈ నెల అవ్వట్లేదు, ఎందుకంటే ఆయన మామూలుగా ఎవరిని వెళ్ళేవారు ప్రధానమంత్రి దగ్గరికి, అందులో ఆయన జడలో అవి ఉండటం చూసి వాళ్ళు ఆపారు. నేను గేటు దగ్గరికి వెళ్ళిన తర్వాత చూసి ఆయన రామలింగ సిద్ధాంతి సేవా సంస్థకి నేను అప్పట్లో కోశాధికారిగా ఉండేవాడిని. సార్ ఏంటి మీరు వచ్చారంటే, నాయరెడ్డి నేను రాజీవ్ గాంధీని కలాలి, ఇందిరాగాంధీ కాంస్య విగ్రహం పెట్టాం కదా వై జంక్షన్లో, ఆయనే ఓపెన్ చేయాలని అన్నాడు. సరే పోలీసు వాళ్ళతోటి మాట్లాడి సెక్యూరిటీ వాళ్ళతోటి ఆయన రాజీవ్ గాంధీ దగ్గర తీసుకెళ్తే రాజీవ్ గాంధీ వెంటనే వాళ్ళ పిఏని పిలిచి, పొద్దుటే మనం బయలుదేరి వెళ్ళిపోయేటప్పుడు నువ్వు వై జంక్షన్లో స్టాచ్యూ ఓపెన్ చేసి వెళ్తాం, ప్రోగ్రాంలో రాసుకోమంటే రాసుకున్నాడు. అదేవిధంగా ఆయన పొద్దుట వెళ్ళిపోయేటప్పుడు తెల్లవారుజామున 5:30 6ంటికి అక్కడ విగ్రహాన్ని ఓపెన్ చేసి ఆయన పెరంబూరు వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ డే ఆయన్ని మరి శ్రీలంక తీవ్రవాదుల చేతుల్లో ఆయన అసూలు బాసడం జరిగింది. ఆయన చాలా